కథను వినబోయే శ్రోతలకు Chandamama Kathalu by RK స్వాగతం. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు Darjeevaadi Yukti. ఈ కథ రచయిత శ్రీ బి సూర్యనారాయణ గారు. ఒకనాడు అక్బర్ పాదుషాతో కబుర్లాడుతూ మాటల సందర్భాన బీర్బల్, కొన్ని వృత్తుల వాళ్ళు మహా తెలివిగలవాళ్ళు, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా మోసం చేసేస్తారు అన్నాడు. జాగ్రత్తగా కనిపెట్టి ఉంటే ఎలా మోసం చేస్తారు అన్నాడు పాదుషా. ఎంతమంది కాపలా వాళ్ళని పెట్టినప్పటికీ ఒక చిన్న బంగారం కాజేయగల కంసాలులను, మూరెడు గుడ్డను తస్కరించగల దర్జీలను నేను ఎరుగుదును అన్నాడు బీర్బల్. పాదుషా ఈ మాట నమ్మలేక, నా దగ్గర ఒక విలువైన సిల్కు తుంపు ఉన్నది, దానితో బేగంకు చోళీ కుట్టించి చూద్దాం. సిల్కు తుంపు చోళీకి సరిగా సరిపోతుంది, అందుచేత దర్జీవాడు అందులో నుంచి తస్కరించలేడు. అదీ కాక వాడిపైన కాపలా పెడదాం. నీకు మంచి దర్జీ ఎవడైనా తెలుసా అని అడిగాడు. గులాబ్ అని ఒక దర్జీ ఉన్నాడు. వాడు మంచి పనిమంతుడు, చురుకైన వాడును. వాడు బేగంకు చోళీ కుట్టనుగలడు, మీ సిల్కును తస్కరించనుగలడు అన్నాడు బీర్బల్. అయితే వాణ్ణి పిలిపించు, వాడి యుక్తి శక్తి పరీక్షిద్దాం అన్నాడు అక్బర్. బీర్బల్ దర్జీవాణ్ణి పిలిపించి వాడికి సిల్కు గుడ్డ చూపించి, దీనితో బేగం సాహిబా వారికి చోళీ కుట్టగలవా అని అడిగాడు. దర్జీవాడు నమూనా కొలతలు చూసి కుట్టగలనన్నాడు. దర్జీవాడు దివాణంలోనే ఉండి పని పూర్తి చేయాలన్నారు. వాడికి ఒక గది ప్రత్యేకించారు. వాడు తన దర్జీ పరికరాలు అన్నిటినీ అక్కడికి తెప్పించుకుని పని ప్రారంభించాడు. పని చేసేటప్పుడు వాడి వెంబడి ముగ్గురు రాజోద్యోగులు హమేషా ఉన్నారు. గది ద్వారం వద్ద ఇద్దరు విచ్చుకొత్తల వాళ్ళు కాపలా ఉన్నారు. దర్జీవాడు 3 రోజుల పాటు పనిచేశాడు. ఇంకా చోళీ పూర్తి కాలేదు. నాలుగో రోజు దర్జీ కొడుకు ఇంటి నుంచి తండ్రిని చూడవచ్చి, నాన్న నువ్వు ఇంటికి రాక ఈవేళ నాలుగో రోజు, అమ్మ మండి పడుతోంది అన్నాడు. నోరు మొయ్యరా వెధవా, ఇది మన ఇల్లు కాదు, రాజుగారి దివాణం అన్నాడు దర్జీవాడు. అయితే అయింది, నువ్వెప్పుడొస్తావో చెప్పు అన్నాడు కొడుకు. ఇదిగో ఈ చోళీ పని పూర్తి కావాలి అన్నాడు తండ్రి. 2 గంటల్లో అయ్యేదాన్ని 4 రోజులు కుడుతున్నావా, ఏం దర్జీవి నువ్వు అన్నాడు కొడుకు అమర్యాదగా. ఇది మీ అమ్మ చోళీ అనుకున్నావట్రా, బేగం సాహిబా వారిది. నువ్వు పిచ్చి పిచ్చిగా వాగక ఇంటికి పద, లేకపోతే మెడ విరుగుతోంది అన్నాడు దర్జీ. తండ్రి కొడుకులు ఈ సంభాషణ వింటున్న అక్కడ వాళ్ళంతా విరగబడి నవ్వసాగారు. నేను పోను, నా మెడ ఎలా విరుస్తావో చూస్తాను అంటూ దర్జీ కొడుకు వెటకారంగా నవ్వాడు. దర్జీకి మండిపోయింది. వాడు తన చెప్పు తీసుకుని కొడుకు మీదకు కసిగా విసిరాడు. దర్జీ కొడుకు దాన్ని తీసుకుని బయటికి పరిగెత్తాడు. వాణ్ణి పట్టుకోండి అని దర్జీ విచ్చుకొతల వాళ్ళ కేక పెట్టాడు. కానీ వాళ్ళు వినోదం చూస్తూ నవ్వారే కానీ దర్జీ కొడుకును పట్టుకోవటానికి ప్రయత్నించలేదు. ఆ సాయంకాలానికల్లా చోళీని పూర్తి చేసి పాదుషాకు సమర్పించాడు. పాదుషా దాన్ని తీసుకుపోయి బేగంకి ఇచ్చి, ఇలాంటి చోళీ ప్రపంచంలో మరొకటి లేదు అన్నాడు. దర్జీవాడి పనితనాన్ని బేగం కూడా చాలా ప్రశంసించింది.
కొన్ని రోజులు గడిచాక బేగం ఆ చోళీని ధరించి నగరంలోకి వెళ్ళింది. ఒకచోట ఆమెకు ఒక స్త్రీ కనిపించింది. ఆ స్త్రీ కూడా తాను ధరించిన చోళీ లాంటిదే ధరించి ఉన్నది. ఆగ్రహంతో ఆమె రాజభవనానికి తిరిగి వచ్చి, నా చోళీ లాంటిది ప్రపంచంలో మరెక్కడా లేదంటేనే, ఎవరో ఒక సామాన్య స్త్రీ ఇలాంటి చోళీయే తొడుక్కుని ఈ సాయంకాలం నాకు కనబడింది అన్నది పాదుషాతో. అసంభవం, నీ చోళీ లాంటిదే ఉండదు అన్నాడు పాదుషా. నా కళ్లతో నేను చూస్తూనే నా మాటలో నమ్మకం లేదా అని బేగం అడిగింది. బేగం చెప్పిన విషయం దర్యాప్తు చేయించిన మీదట దర్జీ గులాబ్ భార్యకు కూడా బేగం ధరించిన చోళీ లాంటిదే ఉన్నట్టు బయటపడింది. పాదుషా దర్జీని వాడి భార్యను పిలిపించి, దుర్మార్గుడా, నన్నే మోసం చేస్తావా అని దర్జీని అడిగాడు. ప్రభు, నా వల్ల ఏ తప్పు లేదు. నా మీద అంతమందిని కాపలా ఉంచారు కదా, నేను దొంగతనం ఎలా చేస్తాను అన్నాడు దర్జీ. అలా అయితే బేగంకు కుట్టిన చోళీ లాంటిది నీ భార్యకి ఎలా వచ్చింది అని పాదుషా అడిగాడు. మహాప్రభు, గుడ్డ అదే, కానీ నేను దాన్ని దొంగిలించలేదు. జరిగినదేమిటో తమరు చిత్తగించాలి. నేను 4 రోజుల పాటు ఇంటికి వెళ్లకుండా దివాణంలో పనిచేశాను. నన్ను పిలవటానికి వచ్చిన నా కొడుకు నలుగురు ఎదుట నాతో తిరస్కారంగా మాట్లాడసాగాడు. కోపం వచ్చి వాడి మీదకి నా పాదరక్ష విసిరాను. వాడు దాన్ని తీసుకుని పారిపోసాగాడు. కత్తిరించగా మిగిలిన గుడ్డ ముక్కలు అందులో ఉన్నాయని జ్ఞాపకం వచ్చి వాణ్ణి పట్టుకోమని కేక పెడితే కాపలా వాళ్ళు నా మాట విన్నారు కాదు. నేను ఇంటికి వెళ్ళి చూసుకుంటే పాదరక్షలో ఆ గుడ్డ ముక్కలు కనిపించలేదు. దాన్ని చోళీగా కుట్టించుకుని నా భార్య తొడుక్కోగా ఈ సాయంకాలమే నేను కూడా చూశాను. నా భార్య తొడుక్కోకపోయినట్టయితే దాన్ని తమకు తప్పక ఇచ్చేసి ఉందును. ప్రభువులు తొడిగి విడిచినవి మేము కట్టుకోవాల్సిన వాళ్ళమే, కానీ మేము విడిచినవి ప్రభువులు ఎలా తాకుతారు? నా వల్ల తప్పుంటే తల తీయించేయండి అన్నాడు దర్జీవాడు. వాడి యుక్తికి పాదుషా ఆశ్చర్యపోయాడు. ఆ దర్జీది కూడా బీర్బల్ జన్మస్థలమేనని తెలిసాక పాదుషాకు వాడి మోసం చూసి చాలా సంతోషం కూడా కలిగింది. ఆయన దర్జీ దంపతులను బహుమానాలిచ్చి పంపేశాడు. కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో కాల్ కూడా నొక్కండి. అలా చేయడం వల్ల నేను పెట్టబోయే తదుపరి వీడియోలన్నీ కూడా మీరు చూసి ఆనందించవచ్చు. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పక తెలపండి. మీ కామెంట్లు మాకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటాయి. Thank you.